నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక రంగంలో సంచలనం సృష్టిస్తూ టెక్నాలజీ, అంతరిక్ష పరిశోధనల్లో అద్భుతమైన ఆవిష్కరణతో ఎలాన్ మస్క్ ఒక కొత్త రికార్డు సృష్టించారు ఆయన. గ్రేట్. tesla, స్పేస్ ఎక్స్, ఎక్స్ వంటి ప్రముఖ సంస్థల మార్కెట్ విలువలో భారీ పెరుగుదలతో ఆయన నికర ఆస్తి $500 బిలియన్, అంటే 44.38 లక్షల కోట్ల మార్కును దాటిందట. ఈ ఘనత సాధించిన ఏకైక వ్యక్తిగా మస్క్ ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచారు. ఈ విజయం కేవలం ఆర్థిక రంగంలోనే కాకుండా టెక్నాలజీ, అంతరిక్ష రంగాల్లో ఆయన సృష్టించిన అపూర్వమైన ప్రభావాన్ని స్పష్టంగా మనం చూపిస్తోంది. 2020లో ఎలాన్ మస్క్ నికరాస్తి కేవలం 24.6 బిలియన్ డాలర్లుగా ఉండగా కేవలం 5 ఏళ్లలోనే ఈ స్థాయికి చేరుకోవడం నిజంగా ఆశ్చర్యకరం. ఈ అద్భుతమైన వృద్ధికి ప్రధాన కారణం tesla, స్పేస్ ఎక్స్, ఎక్స్ సంస్థల మార్కెట్ విలువలో భారీ పెరుగుదల. tesla ఎలక్ట్రిక్ వాహనాలు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందటం, స్పేస్ ఎక్స్ రాకెట్ టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులు తీసుకురావటం, ఎక్స్ అనే ప్లాట్ఫామ్ సోషల్ మీడియా రంగంలో కొత్త ఒరవడిని సృష్టించడం. మనం చూస్తూ ఉంటాం, అందరూ ఎక్స్లో పోస్ట్ చేశారు, ఎక్స్లో పంచుకున్నారు అని పెద్ద పెద్ద వాళ్ళందరూ. సో ఈ సంస్థల విలువ ఆకాశానికి అంటిందట. tesla ఎలక్ట్రికల్ వాహనాల తయారీలో ప్రపంచ లీడర్గా మారింది. స్పేస్ ఎక్స్ అంతరిక్ష పరిశోధనలో ప్రైవేట్ సంస్థలతో అగ్రగామిగా నిలిచింది. నిజంగా ఎక్స్ ప్లాట్ఫామ్ సమాచార వ్యాప్తిలో కొత్త పుంతలు తొక్కుతుంది. ఈ మూడు సంస్థల విజయాలు మస్క్ ఆస్తిని ఊహించని స్థాయికి తీసుకెళ్ళిపోయింది. ఎస్, ఫోర్బ్స్ విశ్లేషకుల అంచనా ప్రకారం ఈ వృద్ధి ఇదే విధంగా కొనసాగితే 2033 నాటికి ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా నిలవచ్చు. అంటే ఆయన ఆస్తి $1 ట్రిలియన్ మార్కును దాటే అవకాశం ఉంది. ఈ అంచనా ఆధారంగా మస్క్ ఆర్థిక ప్రగతి కేవలం సంఖ్యల ఆట కాదు, ఆయన సంస్థలు సాధించిన ఆవిష్కరణలు, మార్కెట్లో వాటి ప్రభావం యొక్క స్పష్టమైన సూచన కనిపిస్తుంది. ఎందుకంటే ఊరికూరికనే రావండి చాలా. అలాగే ఎలాన్ మస్క్ విజయం వెనుక ఉన్న కీలక అంశాలు ఆయన దృష్టి, ఆలోచన, ధైర్యం. సాధారణ వ్యక్తులు ఊహించలేని లక్ష్యాలను సెట్ చేసుకొని వాటిని సాధించడానికి అవిశ్రాంతంగా కృషి చేయడం ఆయన ప్రత్యేకత. tesla ద్వారా పర్యావరణ అనుకూల రవాణా వ్యవస్థను సృష్టించడం, స్పేస్ ఎక్స్ ద్వారా మానవాళిని బహుగ్రహ జీవులుగా మార్చే లక్ష్యం మరియు ఎక్స్ ద్వారా సమాచార వ్యాప్తిని స్వేచ్ఛాయుతంగా మార్చడం అంటే ఆయన ఆలోచనలు సామాన్యమైనవి కావు. మస్క్ యొక్క వ్యాపార దృష్టి కేవలం లాభం సంపాదించడంపై ఆధారపడలేదు.
ఆయన సంస్థలు సామాజిక, శాస్త్రీయ పురోగతికి దోహదపడే లక్ష్యాలు కలిగి ఉన్నాయి. ఉదాహరణకు tesla కార్లు కార్బన్ ఉద్గారాలను తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. స్పేస్ ఎక్స్ అంతరిక్ష పరిశోధన ఖర్చులను తగ్గించి మానవులను గ్రహాంతర ప్రయాణానికి సాధ్యం చేస్తుంది. సో మరియు ఎక్స్ సమాచార స్వేచ్ఛను ప్రోత్సహిస్తుంది. సో టెక్నాలజీ రంగంలో కూడా మస్క్ చాలా ప్రభావం చూపించాడండి. చాలా సవాళ్ళు ఉన్నాయి, చాలా విమర్శలు కూడా ఉన్నాయి. ఎన్నో విమర్శలు, సవాళ్ళు ఎదుర్కొని ఆయన వచ్చాడు. అంత ఈజీగా ఆయన సాధించింది కాదు. సో ఏదైనా కృషి, పట్టుదల ఉండాలి అంటారు. సో ఇంకా ఆయన ఆగిపోలే. మానవాళిని బహుగ్రహ జీవులుగా, అంటే మనం నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళొస్తాను, అలాగే నేను చంద్రుడి దగ్గరికి వెళ్ళొస్తాను, అక్కడ మా అంకులు ఉన్నారు, తర్వాత అంగారకుడి దగ్గరికి వెళ్తాను, అక్కడ ఇంకొకడు ఉన్నారు అనే స్థాయికి తీసుకురావడం. అలాగే ఎక్స్ ద్వారా సమాచార స్వేచ్ఛ చాలా ఇవ్వటం. ఇంకా కార్లు మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు, అంటే పేదవాళ్ళు కూడా కార్ మెయింటైన్ చేయాలన్నది ఆయన కోరిక. అలాగే ఎలాన్ మస్క్ కథ కేవలం ఆర్థిక విజయం గురించి మాత్రమే కాదు, ఇది దృష్టి, ఆలోచన, ధైర్యం కలిసినప్పుడు సాధ్యమయ్యే మహత్తర విజయాల ఉదాహరణ. ఆయన సాధించిన ఘనతలు ప్రపంచవ్యాప్తంగా యువ ఆవిష్కర్తలకు, వ్యాపారవేత్తలకు, సామాన్య ప్రజలకు ప్రేరణగా నిలుస్తాయి. భవిష్యత్తులో మస్క్ ఇంకా ఎన్నో కొత్త రికార్డులు సృష్టించనున్నారని, మానవాళి పురోగతికి దోహదపడే ఆవిష్కరణలు తీసుకురానున్నారని మనం విశ్వసించవచ్చు, నమ్మచ్చు. రాజకీయ నాయకుల్ని నమ్మలేం. వాళ్ళు ఏదో చేస్తాం, రాజకీయాలను మారుస్తాం, ఇంకొకటి ఇంకొకటి, అవన్నీ ఉత్తమాటలు. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పనులు చేస్తున్నారు, ఎంతో టెక్నాలజీ గ్రేట్ కదా. అలాంటి వాళ్ళని మనం ప్రేమించాలి. ప్రపంచం ఎలాన్ మస్క్ యొక్క ప్రగతి కథను ఆసక్తిగా చూస్తుంది. ఆయన తదుపరి లక్ష్యాలు ఏమిటి, ఆయన సంస్థలు ఏ కొత్త శిఖరాలను అధిరోహిస్తాయి అనేది కాలమే చెప్పాలి. నిజంగా ఏం చేయబోతున్నాడు, ఏం చేయబోతున్నాడు ఇంకా గ్రేట్ అండి అలాంటి వాళ్ళు. Hats off Elon Musk.